అలంకరణ పూర్తయిందా మీరంతా ఒకసారి బయటికి వెళ్ళండి రామా రా కూర్చోమ్మా చూడు తల్లి మీ భార్యాభర్తల ఇది తొలి రోజు కట్నం కింద ప్రతి తల్లిదండ్రులు సారే చేరా ఇస్తారు కానీ అంతకంటే విలువైన ఆరు సూత్రాలు మా అమ్మ నాకు చెప్పింది వాటితోనే నా సంసారాన్ని స్వర్గంగా మార్చుకోగలిగాను ఆడదాని కాపురం బాగుండాలన్నా బ్రష్ట్ అవ్వాలన్నా అది తన మొగుడు తన చెప్పు చేతిలో ఉంచుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది నా జీవితానుభవాలతో మరో ఆరు సూత్రాలను తయారు చేసి ఇందులో ఉంచాను మొత్తం మీద నీ పొందంటి కాపురానికి పన్నెండు సూత్రాలు ఇందులో ఉన్నాయి ఇవే నీకు శ్రీరామరక్ష గదిలోకి వెళ్లే ముందు ఒక్కసారి అన్నీ చదువుకో తరువాత దీన్ని నీ ప్రాణంగా భద్రంగా దాచుకో సరేనా వస్తానమ్మా D Cry Ani, ani, ani. hmm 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 तरह है। <laughs> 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 శోభనం గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట అలా చూస్తుంటే ఇంతకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్ లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా శోభరం గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది ఓహో మీ అమ్మ నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే చూడు ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు వర్స్ట్ నైట్ అవుతుంది అయితే ఇంతకు ముందు మీకు ఏమైతేనట్టేగా చెప్పండి నా క్యారెక్టర్ గురించి ఓట్లు వేయడం తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లరీ ట్రాష్ వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ అక్కర్లేదు కదా అవును అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు ఎన్నో సినిమాల్లో శోభన సీన్లు చూపించారు సినిమాల వల్ల విజ్ఞానం కాకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి అర్థమైందా ఇప్పటికీ నా మాట్లాడేది నమ్మకం లేకపోతే ఈ కార్యం కథని క్లాస్ రూమ్గా మార్చేసి నీకు మాస్టర్ అవుతాను

వేనికండి అంత ధైర్యం ఉంది ఆ ఆఫీస్ అనే ఆడ పిల్లకి నుంచి యజమానిగా తాలికటపోతున్నా ఆ ఆఫీస్ కల్తురాన్ని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా ఉండండి చేరు మార్చుకొని నేను వస్తాను ఆ నువ్వెక్కడికి మీరు ఎక్కడికి నేను అక్కడికి ఆ ఆఫీస్ కు నువ్వెందుకు భర్త అడుగ జాడల్లో భారీ నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది ఓహో ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట భర్త అడుగ జాడల్లో అంటే నేను ఆఫీస్ వెళ్తే ఆఫీస్ కి బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు చూడు నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ చూసి నవ్వుతారే ఎందుకంటే నవ్వుతారు శ్రీరాముడి వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీస్ కాదు కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో కనుక్కుంటాండి ఆగు ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను మూడు మార్చు ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెసెంటేషన్ ఇచ్చుకో ప్రెసెంటేషన్ లో పట్టపగల పనికిరావు ఏ నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకు ఏది కావాలంటే ఇవ్వాలని చెప్పలేదా లేదు నాకు చెప్పిందిలే వస్తున్నా తాతయ్య గారు మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను